విసుగు చెంది వారి సమస్యను వారే పరిష్కరించుకున్నారు. నెల్లూరు జిల్లా ఆత్మకూరు నియోజకవర్గం నెల్లూరు జిల్లా అనంతసాగరం మండల కేంద్రంలో ఒక వింత ఘటన చోటు చేసుకుంది. ఆ వింత ఘటన మండలంలో సంబంధిత అధికారుల తీరును బయటపెట్టింది. వివరాల్లోకి వెళ్తే మండల కేంద్రంలోని గవర్నమెంట్ హై స్కూల్ పక్కన ఒక వీధి ఉంది. అయితే ఆ వీధికి గత ఇరవై ఏళ్లుగా రోడ్డు లేదు. ఎన్నోసార్లు ఓట్ల కోసం వచ్చిన నాయకులకు మరియు సంబంధిత అధికారులకు ఆ వీధి ప్రజలు రోడ్డు విషయమై మొరపెట్టుకున్నారు. కానీ వారి మొర విన్నవారు లేరు. ఏమాత్రం పట్టించుకోలేదు. అధికారులు సైతం నిమ్మకు నీరెత్తినట్లు ఉండిపోయారు. ఈ క్రమంలో కాలనీవాసులు ఇంటి పన్నులు వసూలు చేస్తూ ఈ క్రమంలో కాలనీవాసులు ఇంటి పన్నులు చెల్లిస్తే ఆ డబ్బుతో అయినా రోడ్డు వేస్తారనే భ్రమలో ప్రభుత్వానికి భారీ మొత్తంలో పన్నులు చెల్లించారు. అయినా కూడా అధికారులు కానీ నాయకులు కానీ రోడ్డు గురించి పట్టించుకోలేదు. దీంతో విసుగు చెందిన కాలనీవాసులు తమ సొంత ఖర్చులతో దాదాపు రెండు వందల మీటర్ల తాత్కాలిక రోడ్డును ఏర్పాటు చేసుకుని శభాష్ అనిపించుకున్నారు.
అనంతసాగరం మండల అధికారులకి, పంచాయతీ అధికారులకి, ఎండి గారికి అందరూ కూడా నమస్కారాలు. ఈరోజు మేము ఇక్కడ మన హై స్కూల్ అనంతసాగరం హెడ్ క్వార్టర్లో హై స్కూల్ పక్క సందు, దూరాపురం కూడా కాదు, మధ్యలో కరెక్ట్గా గ్రామం మధ్యలో ఉంది.
ఎవరి రోడ్డు వారే ఏర్పాటు చేసుకుని ఎవరి బతుకులు వారే చూసుకుంటున్నప్పుడు ప్రభుత్వాలు మరియు అధికార యంత్రాంగం ఎందుకని మరియు కట్టిన పన్నులు ఏమయ్యాయని కాలనీవాసులు చర్చించుకోవడం విశేషం.
ఇక్కడ ఇక్కడ దాదాపుగా ఇరవై సంవత్సరాల నుంచి పది కుటుంబాలు ఇక్కడ ఉంటే ఇప్పుడు వరకు రోడ్డు కానీ ఒక్క రూపాయి పని ఈ రోడ్డు మీద కనుక వచ్చేలే.
ఏది ఏమైనప్పటికీ నిద్రమత్తులో ఉన్న అధికార యంత్రాంగానికి ఇది ఒక కనువిప్పు కావాలని కాలనీవాసులు కోరుకుంటున్నారు.
ఇప్పుడు వరకు పనులు ఏం కట్టించుకుంటున్నారు, అన్ని చూసుకొని పోతున్నారు, జరుగుతూనే ఉన్నాయి. కానీ మేము ఎన్నోసార్లు ఈ పక్కన అందరం కలిసి మండలాధికారికి చెప్పాము, పంచాయతీ సెక్రటరీ తెలియజేశాము, లోకల్ లీడర్లకు కూడా చెప్పాము. ఎప్పుడు చెప్పినా <coughs> వర్షాకాలం వస్తే భయంకరమైన పరిస్థితి. ఇక్కడ కనీసం మనుషులు నడిచే పరిస్థితి కూడా లేదు. కనీసం మనుషులు నడిచినా కూడా దారి పడి కింద పడిపోయే పరిస్థితి. ఈ పరిస్థితుల్లో మేము అంత ఇబ్బంది పడతా ఉంటే గ్రామం ఏం డెవలప్, గ్రామం అభివృద్ధి అంటే ఏంది? గ్రామంలో కావాల్సిన నీటి సౌకర్యము, రోడ్లు, వీధి లైట్లే కదా అడిగేది. మరి అవి కూడా చేయలేని పరిస్థితుల్లో మన ప్రభుత్వాలు, మన పరిస్థితి, మన అధికారులు ఉంటే మేము చాలాసార్లు అధికారులు దృష్టికి తీసుకెళ్ళాం ఈ విషయాన్ని. ఈ రోడ్డు ఇబ్బంది పరిస్థితి కాస్తారంటే ఎవరు స్పందించరు ఇప్పుడు వరకు. నిన్న మేము లోకల్ లీడర్లు కూడా చెప్పాము, ఆయన వాళ్ళు కూడా ఇప్పుడు కనీసం దీని మీద స్పందించాలి. కొసకి అందరం మేము మాట్లాడుకొని ఈ పది మందికి ఉండేవాళ్ళు ఇల్లు తలా కొద్దిగా డబ్బులు వేసుకొని మేము ఈ రోడ్డుని ఏర్పాటు చేసుకోవడం జరిగింది. దయచేసి కనీసం ఇప్పటికైనా ఈ కాలనీల్లో ప్రతి ఒక్కరి గ్రామంలో సమస్యలు, ప్రజల యొక్క ఇబ్బందులు గమనించాలని మనం కోరుకుంటున్నాం అధికారులు.